ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఈ అంత్య దినాల్లో యేసు ప్రభు వారు చెప్పారు కదా, అనేకమైన అబద్ధ బోధకులు, తప్పుడు బోధకులు వస్తారని, సంఘాన్ని నాశనం చేస్తారని ఆయనే చెప్పారు కదా. ఒకసారి అపోస్తుల కార్యం 20 అధ్యాయం 29, 30 వచనాలు ఒకసారి చదువుకుందాం. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. 30 వచనం. మరియు శిశువులను వెంట ఈడ్చుకొని పోవలెనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. అపోస్తుడైన పౌలు గారు చెప్తున్నారు. ఆయన అప్పుడు ఉన్న ఆదిమ సంఘం, ఎఫెసీ సంఘం వాళ్ళతో చెప్తున్నాడు. వారితో చెప్పాడు, అనేకమైన అబద్ధ బోధకులు వస్తారు, వాళ్ళు మీలో నుంచే, మన క్రైస్తవుల నుంచే వాళ్ళు లేస్తారు. వారు వచ్చి మందలను కనికరించకుండా మందలను వాళ్ళు పాడు చేస్తారు. అంటే మందలో నాయకులు ఉంటారు కదా, ఆ నాయకులను ఆ అబద్ధ బోధకులు వాళ్ళు వచ్చి నాశనం చేస్తారు. వాళ్ళని ఈడ్చుకొని సంఘంలో ఉండకుండా ఈడ్చుకొని బయటకు తోసేస్తారు వాళ్ళు. ఒకసారి వినండి, మీరు ఎవరైనా ప్రసంగం చేస్తున్నప్పుడు మీరు గమనించండి, అతని యొక్క ప్రసంగంలో యేసుక్రీస్తు లేకపోతే, అదేవిధంగా అతని ప్రసంగంలో పాప క్షమాపణ లేకపోతే, అతని యొక్క ప్రసంగంలో మారు మనసు అనే పదం వాడకపోతే, అతని యొక్క ప్రసంగంలో క్రీస్తు యొక్క రక్తమును జ్ఞాపకం చేయకపోతే, అతని యొక్క ప్రసంగంలో పరలోక రాజ్యం గురించి ప్రకటించకపోతే అది ఏ బోధ అనాలో మీరే ఒకసారి నిర్ణయించుకోవాలి. అతని ప్రసంగంలో క్రీస్తు రాకడ గురించి జాగ్రత్త కలిగి ఉండండి అని చెప్పకపోతే ఇది ఏ సువార్త, వేరొక సువార్త. వీళ్ళు మన చర్చిలో నుంచే, మన క్రైస్తవుల నుంచే బయట వచ్చిన వాళ్ళు. వీళ్ళు అద్భుతాలు, సూచక్రియలు చూపిస్తారు, మహత్కార్యాలు చూపిస్తారు. అదేవిధంగా వీళ్ళు నీ దేవుడిని నమ్ముకుంటే నేను గొప్ప చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, నీ స్థాయి మారిపోయింది, నీ స్థితి మారిపోయింది అని చెప్తారు. రోజు పిట్ట కథలు చెప్తూ జనాల్ని మోసం చేస్తూ అందరినీ, చాలామంది జనాలు ఉంటారు కదా, వెర్రి జనాలు, వాళ్ళకి వాక్యం తెలియదు, దేవుని గురించి జ్ఞానం తెలియదు. అలాంటి వాళ్ళని పట్టుకొని వారిని విశ్వాసంలో భ్రష్టులు చేస్తున్నారు. వాళ్ళు చివరికి నేను దేవుడిని నమ్ముకున్నా, నాకు దేవుడు అంతస్తులు ఇవ్వలేదు, ఆస్తులు ఇవ్వలేదు, నేను పేదవాడిగానే ఉన్నాను, ఈ దేవుడు వేస్ట్ దేవుడు, ఇది యేసుక్రీస్తు నమ్ముకుంటే నా కష్టాలు వచ్చాయి, నన్ను బాగు చేయలేదు, నేను బాగుపడలేదు అని చెప్తూ దేవుణ్ణి తిట్టుకుంటూ బయటకు వస్తున్నారు. కేవలం ఎవరి వల్ల ఇది? కేవలం అబద్ధ బోధకుల వల్ల. నన్ను నా భార్యను దేవుడు మరణం నుంచి తప్పించాడు. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయాలి. చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు మీ కుటుంబాన్ని తోడై ఉండును గాక. ఆమేన్.